అంబటి రాంబాబు అధికారంలో ఉన్నప్పుడు అతను చేసినటువంటి చేష్టలు, పావు గంట అని అరగంట అని అతను వచ్చినటువంటి లీలలు. ఈరోజు నిన్నగాక మొన్న అంబటి రాంబాబు తిరుపతి వెళ్ళి అసలు అన్నప్రసాదం ఎంతో అద్భుతంగా ఉంది అని కితాబిచ్చి, ఈరోజు వాళ్ళ నాయకుడు నిరసన ర్యాలీలు చేయమనగానే ఈరోజు ఏదో అన్యాయం జరిగిపోయింది, ఏదో కోల్పోయింది రాష్ట్రం. ఎవరి వల్ల కోల్పోయింది? ఈ రాష్ట్రం 20 ఏళ్ళు 25 ఏళ్ళు వెనక్కిపోయిందంటే మీ అసమర్థ ప్రభుత్వం పరిపాలన చేయటం, మీలాంటి నాయకులు ఈ రాష్ట్రంలో పుట్టడం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దౌర్భాగ్యం కాబట్టి జరిగింది తప్పితే ఈరోజు సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, యువతకి ఉపాధి కల్పన కానివ్వండి, లేకపోతే పెట్టుబడులు కానివ్వండి, లేకపోతే రోడ్ల యొక్క విస్తరణలు కానివ్వండి, రోడ్లు వేయటం కానివ్వండి, సిమెంట్ రోడ్లు కానీ, ఎన్డీఏ కూటమి ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సమన్వయంతో అందరినీ కలుపుకొని వెళ్తూ ఎక్కడా కూడా పొరపచ్చలు లేకుండా చక్కగా పరిపాలన సాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మీరు ఏదైనా మద్దతు తెలియజేయకపోయినా పర్వాలేదు, కానీ ఇటువంటి కనుక మాటలు కనుక మాట్లాడితే నాయకులతో సంబంధం లేకుండా చంద్రబాబు గారు కానీ మా నాయకులు ఆగమన్నా కూడా ఆగకుండా రోడ్డు మీదకి వచ్చి మీకు దేహశుద్ధి జరిగేటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీకు విజ్ఞప్తి చేస్తాం.